అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. చాలా దురదృష్టకరమైన సంఘటన మనందరం కూడా విన్నామండి. చిలుకూరి balaji temple అర్చకులు రంగరాజన్ గారిపై దాడి జరిగింది. అది చేసింది వీర రాఘవరెడ్డి అనే ఒక దౌర్భాగ్యుడు. వాడు పెట్టిన సంస్థ పేరు రామరాజ్యం. దీని మీద ఇప్పటికే చాలా వీడియోస్ వచ్చాయి. అందరూ తమ తమ అభిప్రాయాలు అనేవి చెప్తూ వచ్చారు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన పాయింట్స్ నా తరపున మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ సంఘటన జరిగి దాదాపుగా ఒక మూడు రోజులు అయింది. కానీ నిన్న అనుకుంటా రంగరాజన్ గారి తరపున పోలీసులకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. కానీ సంఘటన జరిగిన వెను వెంటనే ఆల్మోస్ట్ మన వాళ్ళందరికీ కూడా విషయం తెలుసు. అంటే కరుణాకర్కి కానీ, లలిత్, అలానే సిద్ధు, కళ్యాణ్, ఇలా మన మిగతా వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలిసింది. ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే చాలామంది అంటున్నట్టు ఈ వీర రాఘవరెడ్డి అనేవాడు వేరే మతాల వారి తరపున పనిచేస్తూ మనందరి అంటే మన తాలూకు పూజారులపై దాడులు చేస్తున్నారు అనే ఒక అనుమానాన్ని వెలుబుచ్చారండి. కానీ నాకైతే మాత్రం అలా అని అనిపించట్లేదు. ఇది నిజంగా ఒక వింత పోకడ. అంటే ఇప్పుడు జరిగిన ఈ సంఘటన తీసుకుంటే ఇది ఒక వింత పోకడ అని నాకు అనిపిస్తుంది. ఇలాంటి పోకడలన్నీ కూడా ఈ ఎడారి మతాల్లో ఉంటాయండి. ముస్లిమ్స్ని తీసుకుంటే వాళ్ళు వాళ్ళ వారిపైనే బాంబులు వేయడం కానీ, లేకపోతే బెల్ట్ బాంబుల ద్వారా దాడి చేయడం కానీ ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం. పాకిస్తాన్లో కూడా ఇలాంటి ఉగ్రవాద పనులు ఎన్నో జరిగాయి. ఇక క్రైస్తవంలోకి వస్తే మహాసేన రాజేష్ అనేవాడు కూడా ఆల్మోస్ట్ ఇలాంటి క్యారెక్టర్ ద్వారానే బయటకు వచ్చి ఒక వెలుగు వెలిగాడండి. అప్పుడు చిన్న పాము అనమాట. అప్పుడు ఏం చేశాడు అంటే పాస్టర్లందరికీ కూడా మీ అందరికీ రక్షణగా నేను ఉంటాను, shivashakthi వారి మీదకి నేను దాడి మొదలు పెడతాను అని చెప్పి పాస్టర్లందరి దగ్గర కూడా డబ్బులు తీసుకుంటూ మా మీద వీడియోలు అవి చేస్తూ మమ్మల్ని నానా రకాల బూతులు తిడుతూ అప్పట్లో తన ప్రస్థానం మొదలుపెట్టాడు. అంతకుముందు ఆయన రౌడీ షీటర్ అనుకోండి, అది వేరే విషయం. ఆ తర్వాత పాస్టర్లకి ఆయనకి మధ్య ఏవో గొడవలు వచ్చి పాస్టర్లని తిట్టడం, తనడం లాంటివి ఏవో చేశాడు. ఇప్పుడు ఆయన ఏంటి, చాలా పెద్ద పాము అయిపోయాడు, రాజకీయాల్లోకి చేరాడు, తెలుగుదేశం పార్టీకి ఆల్మోస్ట్ ప్రతినిధిగా కూడా ఉన్నాడు. సో నేనేమంటానంటే మొక్కై వంగనిది మానై వంగున అనే ఒక సామెత ఉంది. అలానే అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా అన్నట్టు ఈరోజు ఒక పెద్ద రాజకీయ వేత్తలాగా అక్కడికి వచ్చి ఏవో చాలా చిలక పలుకులు, నీతి వాక్యాలు పలుకుతూ చాలా వీడియోలు చేస్తున్నాడు. ఎవరు? ఈ మహాసేన రాజేష్. అయితే ఈ వీర రాఘవరెడ్డిలో కూడా నాకు ఇలాంటి లక్షణాలే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. జనరల్గా మన హిందువులంతా కూడా శాంతివంతులండి. ఏ విషయాన్నైనా కానీ అసలు ఎదుర్కోవడమే చాలా పెద్ద విషయం అని నేను భావిస్తాను. ఏ వాడి పాపాన వాడే పోతాడరా అని అనుకుంటారు. కానీ వాడి పాపాన మనం పోతున్నాము అనే స్పృహ అనేది వాళ్ళకి రావడమే చాలా పెద్ద విషయం. దాదాపుగా ఈ మధ్యది కాస్తో కోస్తో వస్తుందండి. బహుశా ఈ హిందూ ఆర్గనైజేషన్స్ వల్ల కావచ్చు, లేదా ఈ యూట్యూబ్ వీడియో ఛానల్స్ వల్ల కావచ్చు, మొత్తానికైతే ఆ స్పృహ అనేది రావడం కూడా జరగడం అయితే స్టార్ట్ అయ్యింది. అయితే దీని మీద స్పందించడం అనేది ఒక మాట అయితే, కాస్త ఎక్స్ట్రీమ్ భావాలతో దాడికి పాల్పడడం అనేది దాదాపుగా మన హిందూ ధర్మంలో అయితే ఇది లేనే లేదని చెప్పొచ్చు. కానీ వీడెవడో కానీ ఎక్స్ట్రీమ్గా ఉండడమే కాదు, ఈ వీరరాఘవరెడ్డి అనేవాడు ఎక్స్ట్రీమ్గా ఉండడమే కాకుండా వీడేం చేస్తున్నాడు, ఒక పథకం ప్రకారం మన అర్చకుల మీద, పూజారుల మీద దాడి చేస్తున్నాడు, స్వామీజీల మీద దాడి చేస్తున్నాడు. దాడి చేసి వాళ్ళని కొట్టడం స్టార్ట్ చేస్తున్నాడు, వాళ్ళని డబ్బులు అడుగుతున్నాడు, వాళ్ళని రిసోర్సెస్ అడుగుతున్నాడు. ఇదేదో ఈజీగా కొట్టిపారేసే విషయంగా నేనైతే మాత్రం చూడట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు వీడు చిన్న పామే, ఆ మహాసేన రాజేష్ లాగా పెద్ద పాము అయిన తర్వాత అది మనకి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటారా, డబ్బుల కోసం చాలా తెలివిగా వీడు ఏం చేస్తున్నాడు అంటే ఈ స్వామీజీల్ని, పూజారుల్ని, అర్చకులను టార్గెట్ చేసుకున్నాడు. ఎందుకు? వాళ్ళు చాలా సాఫ్ట్ టార్గెట్ కనుక, వాళ్ళను కొడితే వాళ్ళు పెద్దగా స్పందించరు కనుక, పరువు తక్కువని బయట వారికి ఎవరికి కూడా కంప్లైంట్ చెయ్యరు అని వాడు అనుకుంటున్నాడు కనుక. ఇప్పుడు రాధా మనోహర్ స్వామిని కూడా కొట్టాను అని చెప్పి చెప్పాడు అని మన కరుణాకర్ కూడా అన్నాడు. కానీ ఇంతవరకు మనకు ఆ వార్త రాలేదు. రంగరాజన్ గారు కూడా చాలా వరకు తటపటాయించారంట, ఎందుకులే మనవాడే కదా, అంటే మన హిందువే కదా, ఏదో కాస్త ఎక్స్ట్రీమ్గా స్పందించి దాడి చేశాడు, వదిలేద్దామని ఆయన అన్నారంట. కానీ ఇలా కాదు, కుదరదు అని చెప్పి అందరూ చెప్పిన తర్వాత చివరికి రెండు రోజుల తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అంటే మన వాళ్ళ తాలూకు ఆ బుద్ధి అదనమాట, అయ్యి ఎందుకులే వదిలేద్దాం అని. సో దీన్ని ఆసరాగా చేసుకొని వాడు తన అక్రమాలన్నీ కూడా సాగించుకుంటూ వచ్చాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సిన అంశం ఏంటి అంటే, వాడు హిందువే, కానీ తెలివిగా ఏం చేస్తున్నాడు, మన మూలాల మీద కొడుతున్నాడు. ఇప్పటి వరకు ఎడారి మతాల వాళ్ళు కూడా అంతగా మనల్ని కొట్టడంలో విజయం సాధించలేకపోయారు. కానీ ఈ వింత పోకడతో వచ్చిన మనుషుల వల్ల ఇప్పుడు వీరరాఘవరెడ్డి లాంటి వాళ్ళు మన మూలాల మీద కొడుతున్నారు చూసారా, అది నాకు చాలా చాలా బాధగా ఉంది, అలాగే భయంగా కూడా ఉంది. ఎందుకంటే మనవాడు అని చెప్పి మన వాళ్ళు ఊరుకుని పోతున్నారు, కరెక్ట్గా స్పందించట్లేదు. దీన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు వాడు ఒక సైన్యం తయారు చేయడం ఏంటి, వాళ్ళేమో ఇంట్లో మేము ఎప్పటికీ వస్తామో రామో కనుక మీరేమీ బెంగపడవద్దు అని చెప్పడం ఏంటి, న్యాయదేవతకే తోలు ఒలుస్తాము అని చెప్పడం ఏంటి, న్యాయాధిపతులను అసలు మేము పట్టించుకోమని చెప్పడం ఏంటి, అసలు ఇదంతా ఏంటి, దేనికి సంకేతం? తీవ్రవాదుల్లా మాట్లాడుతున్నారు. ఈ ఐసిస్ ఉంటారు చూసారా, ఎవరైతే టెర్రరిస్టులు అలా మాట్లాడుతున్నారు. పోనీ వీళ్ళు హిందువులుగా ఉండి హిందూ మతంపై దాడి చేసే వాళ్ళ మీద ఏమైనా దాడి చేస్తున్నారా? చట్టపరంగా అది తప్పైనా కానీ కొంతవరకు అంటే ఎథికల్గా, నైతికంగా దాన్ని మనం సమర్థించవచ్చు. కానీ తర్వాత మనం మనం వాళ్ళకి బుద్ధి కూడా చెప్పొచ్చు అనుకోండి, చట్టపరంగా ఇలాంటివి ఏవి చెయ్యకూడదు అని. కానీ వీళ్ళు అది కూడా చెయ్యట్లే, ఇతర మతాల గురించి మాటలు కూడా మాట్లాడట్లే. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే రామరాజ్యం అంట. అసలు రామరాజ్యంలో ఎక్కడైనా కానీ అర్చకులు కానీ లేకపోతే పూజారులు కానీ స్వామీజీలు కానీ బాధకు గురయ్యారా? వాళ్ళపై దాడులు జరిగాయా?
రామరాజ్యం అంటే చాలా కింద నుండవాడు కూడా, అంటే ఇక్కడ కులం పరంగా నేను అనట్లేదు, ఇక్కడ ఫైనాన్షియల్ పరంగా రైతులు లాంటి వాళ్ళు కూడా సంతోషంగా సమానత్వంతో ఉన్నారు అని చెప్పి మనకి రామాయణం చెప్తుంది. మరి అలాంటి సమానత్వం పాటించే మన హిందువుల్లో దానిని నిలబెట్టే ప్రయత్నం చేసే అర్చకులపైన, పురోహితులపైన, పండితులపైన, స్వామీజీలపైన దాడికి దిగడం అంటే అది అసలు రామరాజ్యమా రావణ రాజ్యమా? రావణ రాజ్యం అని పెట్టుకొని రావాల్సింది. వీడెవడోగానండి చాలా పెద్ద సైకోలానే ఉన్నాడండి. అయితే వీడు చిన్న పామా లేకపోతే పెద్ద పామా అనేది నాకు ఇప్పుడైతే తెలియట్లేదు, కానీ వీడి ఆలోచనలు మాత్రం చాలా చాలా డేంజరస్గా ఉన్నాయి. వీడు ఒకవేళ కానీ పెద్ద పాము అయితే మాత్రం ఫ్యూచర్లో మనం భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఖచ్చితంగా మన హిందువులందరికీ కూడా నేను చెప్తున్నాను. వాడి ఆలోచనలే చాలా భయంకరంగా ఉన్నాయి. నేను పోలీసులకు కూడా చెప్పేది ఏంటి అంటే, వీడి మీద ఏవి కూడా చిన్న కేసులు పెట్టకండి దయచేసి. అలానే వీడి తాలూకు ఆలోచనలు అనేవి చాలా భయంకరమైనవి. వీడు దాడి చేయడం అనేది మీకు చిన్న విషయంలా కనిపించవచ్చు, ఎందుకంటే రోజుకి మీరు ఎన్నో కేసులు చూస్తూ ఉంటారు, ఎంతోమంది ఎంతోమంది మీద దాడి చేస్తూ ఉంటారు. దయచేసి ఈ దాడిని అలాంటి దాడిగా మీరు చూడకండి. దీంట్లో ఉన్న డెప్త్ని చూడండి, లోతుని చూడండి, ఆయన ఆలోచనలు ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి. దీన్ని ఎక్కడితో కానీ మనం ఆపకపోతే ముందు ముందు చాలా విపత్కర పరిణామాలు అనేవి రావాల్సి వస్తుందేమో అనే భయం అయితే మాత్రం కలిగించే విధంగా ఉన్నాయండి ఈయన తాలూకు చర్యలు, ఎవరు ఈ వీరరాఘవరెడ్డివి. అలాగే మన హైందవ సంఘాల వారిని, అలాగే మన హైందవులను కూడా నేను కోరేది ఒకే ఒక విషయం అండి. అసలు వీడిని కానీ, వీడి తాలూకు మిగతా మనుషులను కానీ, వీడి సంస్థను కానీ దయచేసి ఎవరు సమర్థించొద్దు. అలాగే వీళ్ళని ఏ ఈవెంట్స్కి కానీ, లేకపోతే ఏ యొక్క పండగలకి కానీ, ఇలాంటి ఏ విషయాలకి కానీ వాళ్ళని ఆహ్వానించొద్దు. అంతేకాకుండా వీళ్ళని ఎవరు కూడా ఆదరించొద్దు. ఫైనాన్షియల్గా కూడా ఎవరు కూడా వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ కూడా చెయ్యొద్దు. ఎందుకంటే వీళ్ళు మన మూలాల మీద దెబ్బ కొడుతున్నారు. అంతేకాదండి, ఈ వీరరాఘవరెడ్డి మన రంగరాజన్ పూజారి గారితో మాట్లాడిన ఈ వీడియో కూడా చూడండి.
ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న immunity article one twenty four sub clause four? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? Seventy seven I P C, one ninety seven C R P C వాళ్ళ రక్షణ కావచ్చా తెలీదా మీకు? ఏమీ తెలియదండి. అయ్యా పండితులు వేషం వేసుకుని స్వరం తెలియదు, స్వరం తెలుసా, లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు, క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. బలుపు అహంకారం ఒక్కటే. ఏ మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకున్నావా నువ్వు?
ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయ్యింది.
నాయన నా నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను.
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను నాయన. సరే
రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్లే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్ పవర్స్ తో article one twenty four sub clause four అని ఇమ్యూనిటీతో, సెవెంటీ సెవెన్ ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవండి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం.
సుభాష్,
వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావు నువ్వు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు article one twenty four sub clause four ఇచ్చిందా?
సరే.
ఇచ్చిందా మీకు? కలిని బంధించడం కోసం వచ్చాము నాయన మేము వచ్చింది. అయ్యా మీ రాముడు అంటే మీ రాముడు అంత అందం మాకు లేకపోవచ్చు నాయన, కానీ మమ్మల్ని పంపించిన వాడు హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ శ్రీనీల గోత్ర క్షాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను. ఏ మాత్రం జాలి దయ లేని వాడిని. ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసినాయి. ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు అయ్యా. అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రాము మహాత్మా వచ్చే వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు. వింటున్నారా స్వామి? మీ పని మీరు చెయ్యమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం. అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడేది ఏమన్నా ఉందా స్వామి? మహాత్మా పురుషోత్తములారా, భూసురోత్తములారా?
అయ్యా అయ్యా మంచిగా చేసుకోండి, ఓ సైనికుడిని ఇవ్వండి. అర్థమైందయ్యా?
వాడి మాటల్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే రెండు మూడు విషయాలు మన దృష్టికి వస్తాయండి. అందులో మొట్టమొదటిది ఏంటంటే, వాడేదో పెద్ద హిందూ పండితుడిలాగా, వాడు హిందూ ధర్మానికి న్యాయకర్తలాగా, వాడే మిగతా వాళ్ళందరి తాలూకు తప్పులను తీర్చేవాడిలాగా వాడు పెద్ద ఫోజు కొడుతూ ఉన్నాడు. ఇంతేకాకుండా ఈ క్రైస్తవ ఇస్లాం మతంలో ఉండే టెర్రరిస్టులు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఈ పాస్టర్లు కూడా ఒక విధంగా టెర్రరిస్టులే కదండి. ఊ అంటే బైబిల్ తీసుకొని అందులో ఉన్న వాక్యాలు చదువుతారు. అంతేకాకుండా ఈ ఐసిస్, అల్ ఖైదా ఈ ఆర్గనైజేషన్స్ తాలూకు టెర్రరిస్టులు కూడా ఎవరినైనా చంపే ముందు కానీ ఏదైనా చేసే ముందు కానీ ఈ ఖురాన్ వాక్యాలు అనేవి చదవడం మనకి తెలుసు. అలానే వీడు కూడా ఏం చేస్తున్నాడు, తన్నాల్సినవన్నీ తన్నేసి అదేది కూడా వీడియో తీయకుండా తర్వాత ఆయన్ని కింద కూర్చుండబెట్టి, చూసారా వీడి తాలూకు గౌరవం ఎలా ఉందో, పూజారి గారిని కింద కూర్చుని పెట్టి వీడు పైన కూర్చొని నువ్వు అని మాట్లాడుతూ, వీడు భగవద్గీత అలా చెప్పింది, లేకపోతే ఇంకొకటి ఎలా చెప్పింది, ఇక్ష్వాకు వంశంలో అది తెలియదా నీకు, ఇది తెలీదా అని మాట్లాడుతూ, అంటే వీడేదో హిందూ పండితుల్లాగా రకరకాల ఆ గ్రంథాల్లో ఉన్న వాక్యాలను కోట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇది ఉగ్రవాది లక్షణం అండి. ఇన్ ప్రతి ఒక్క గ్రంథంలో కూడా ప్రతి ఒక్క వాక్యం తాలూకు నెంబర్లు చదవడం అనేది మన దాంట్లో లేదు, మన హిందూ సంస్కృతిలో లేదు. ఇక శృతి అంటారా, అది వరుస క్రమంలో చదువుకుంటూ వెళ్ళిపోవడమే వేదంలో. వేద పండితులు అలానే చేస్తారు. అంతేగాని భగవద్గీతలో one twenty two, three twenty four, లేకపోతే ఏ భాగవతమో లేకపోతే శివపురాణంలోనో four forty one, five sixty seven ఇలా ఇలా ఉండదండి, ఇలా ఉండదు. శివపురాణం చెప్తుంది, దాంట్లో మహా అయితే అధ్యాయాలు చెప్తే చెప్తారు, లేదా ఆ యొక్క పద్యం కానీ లేకపోతే ఆ యొక్క మంత్రం కానీ, ఇప్పుడు అది వేదం అయితే అది చదివి దాని తాలూకు సారాంశం అనేది మనకి చెప్పడం వరకు ఉంటుంది, లేదా జనరల్ వేలో వాడేస్తారు. అంతే తప్పించి ఈ దిక్కుమాలిన పోలికలన్నీ చూస్తుంటే వీడు కూడా ఒక ఉగ్రవాదిలానే నాకు కనిపిస్తున్నాడండి. హిందూ ఉగ్రవాది కానీ ఇతర మతాలపై దాడి చేసేవాడు కాదు. హిందూ ఉగ్రవాది హిందువుల మూలాలను దెబ్బ కొట్టడానికి వచ్చాడు. వీడిని కానీ ఇప్పుడు కానీ మనం ఆపకపోతే ముందు ముందు ఇలాంటి వాళ్ళు తయారైతే ఇంక మన హిందూ మతం కూలిపోవడానికి ఏ ఎడారి మతాలు అవసరమో మనకి లేదండి. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ వల్లనే మన హిందూ ధర్మం, మన హిందూ మతం కూలిపోతుందని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్పగలనండి. కనుక ఇలాంటి వింత పోకళ్ళని ఇప్పుడే ఆపాల్సిన పని అయితే మన అందరి మీద కూడా ఉందండి. అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్.